నమస్తే. మనం December month twenty twenty five కు సంబంధించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అందులో భాగంగా కుంభరాశి వాళ్ళ గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. మనం కుంభరాశి కనుక చూసుకుంటే వీళ్ళు చాలా కాలం లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి ఏలినాటి శనితో బాధపడుతూ ఉన్నారు. అయితే కొంచెం కొంచెం ఏలినాటి శని యొక్క ప్రభావం తగ్గిపోయి నార్మల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. లాస్ట్ త్రీ మంత్స్ కనుక గమనించుకుంటే వీళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్ ఒకేసారి నెత్తి మీద వచ్చినట్టు పడినట్లు ఉన్నాయి. కాకపోతే వీళ్ళకి డిసెంబర్ మంత్ నుంచి నార్మల్ గా అంటే ఏలినాటి యొక్క ప్రభావం, శని యొక్క ప్రభావం చాలా వరకు తగ్గిపోయి నిదానంగా స్లోగా ఆ శని యొక్క ప్రభావం నుంచి బయటపడి కొత్త కొత్త ఆఫర్స్ రావటము, కొత్త కొత్త జాబులు రావటము, కొత్త కొత్తగా ఆ మంచి మంచి శుభశకునాలు రావటం జరుగుతూ ఉంటాయి. అది మనకి చూసుకుంటే ఈ డిసెంబర్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుందని మీరు గమనించుకోవాలి. అయితే ఈ డిసెంబర్ మంత్ ఓవరాల్ ఒక ముక్కలో చెప్పాలంటే ఆ, ఒక ఏలినాటి శని ప్రభావం తప్పగా మిగతా అన్ని విధాలు వీళ్ళకి చాలా లాభప్రదంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. డిసెంబర్ మంత్ ఓవరాల్ గా ఒక ఫ్రెష్ గా ఉండి ఒక బెటర్ గా ఉండే అవకాశం, బెటర్ ఆపర్చునిటీస్ బెటర్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు చెప్పుకునే ముందు మన డిసెంబర్ మాసం యొక్క విశిష్ విశిష్టత తెలుసుకుంటే మూడు రకాల విశిష్టత. ఒకటి, ఇది మనకి హోల్ ఇయర్ కి సంబంధించి end end of the year లా ఉన్నాము. ఈ టైంలో మనం ఇంట్రోస్పెక్షన్ చేసుకోవటము, ఆత్మ పరిశీలన చేసుకోవటము, అసలు మనల్ని మనం ఎక్కడ ఎదిగాము, ధర్మార్థ కామ మోక్షాలు వీటిలో టేబుల్ లాగా వేసుకొని ప్రొఫెషన్ ఎలా ఉంది, మనీ ఫ్లో ఎలా ఉంది, లేదంటే మనకు సంబంధించిన ఏ అంశాల్లో మనం కావాల్సిన అన్ని చేకూర్చుకున్నాము, లేదంటే మనకి సమాజానికి ఏం చేసాం, మనల్ని మనకి ఎలా స్పిరిచువల్ గా ఆధ్యాత్మికంగా ఎదిగాము, ఇవన్నీ చేసుకోవటం అనేది ఫోర్ డైమెన్షన్స్ పురుషార్థాలను చేసుకోవడం చాలా చాలా అవసరం. అయితే చాలా అవసరం. మేము ఓవరాల్ గా చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఆ ఏలినాటి శని ప్రభావం తప్పక మిగతా అన్ని విషయాలు ఈ మంత్ లో చాలా బాగుందని మనం గమనించుకోవాలి. సో ఫస్ట్ ఈ కుంభరాశి రెండోది ముఖ్యమైనది ఈ మంత్ కనుక చూసుకుంటే నవంబర్ సిక్స్టీన్త్ నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. మనకి ఈ టైంలో పేడకల్లాపు జల్లటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, ముగ్గులు వేయటం, తర్వాత హరిదాసులు వస్తూ ఉంటారు. మనకి ఇక్కడ నుంచి సంక్రాంతి పండుగకి చక్కగా చక్కగా అందరూ ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతే కాకుండా ఇంకొకటి ముఖ్యమైన విషయం, ఇది వెకేషన్ మంత్ అని కూడా అంటారు. ఈ టైంలో జనరల్ గా వాతావరణంలో పెద్ద పెద్ద మార్పులు, తుఫాన్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉండదు. కొంచెం చలిగా ఉన్నా కానీ లాంగ్ వెకేషన్కి వెళ్తూ ఉంటారు. సో ఈ టైంలో సాఫ్ట్వేర్ లో కానివ్వండి, ఎన్ఆర్ఐలో కనుక పనిచేస్తూ ఉంటే వాళ్ళకి సర్వర్ డౌన్ టైం అని, జీరో కోడ్ డే అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి వీళ్ళకి అందరికీ వెకేషన్స్ ఇస్తూ ఉంటారు. సో ఇంకొక పాపులర్ బిలీఫ్ ఉంది, ఇది వెస్ట్రన్ కంట్రీస్, అమెరికన్ కంట్రీస్ లాంటిలో వాళ్ళకి ఈ మంత్ లో ఎక్కువ గొడవలు అవుతాయి అని చెప్పేసి చాలా మందికి వెకేషన్స్ కి ఫ్రీగా వదిలేస్తూ ఉంటారు అనమాట. ఎంప్లాయీస్ ని వెకేషన్ కి ఎక్కువగా వాళ్ళని వదిలేస్తూ ఉంటారు అనమాట. బయట ఈవెన్ హెచ్ఆర్ కూడా పీపుల్ కాల్ చేసి మీకేంటి ఈ టైంలో ఏమైనా లీవ్ తీసుకుంటారా, లీవ్ బ్యాలెన్స్ లోని పెయిడ్ లీవ్స్ ఉన్నాయి వెళ్తారా, ఇవన్నీ వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. సో ఇలాంటి ఇప్పటిదాకా ఆధ్యాత్మికంగా ఉన్న మనము బయటికి వెళ్ళిపోయేసి ఒకసారి ప్రకృతిని, నేచర్ అంతా ఎంజాయ్ చేసే ఒక టైం ఆపర్చునిటీ ఈ టైంలో చాలా బాగుంటుంది. ట్రావెలర్స్ కూడా ఈ టైంలో ఎక్కువగా ఇండియాను, వేరే కంట్రీస్ ని విజిట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి మాసంలో కుంభరాశి వాళ్ళు కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా ఒక సెలబ్రేట్ చేసుకుని ఉత్సాహంగా ఉండవలసిన మంత్ ఈ కుంభరాశి వాళ్ళది. ఇందులో వీళ్ళకి పేరు బలం కనుక చూసుకుంటే నక్షత్ర ప్రకారం చూసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు అంతా కూడా మనకి కుంభరాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి గు, గే, గో, సా, సి, సు, సో, దా అన్న లెటర్స్ అంతా ఇందులో ఉంటారు. ఇవి కాకుండా ఈ మంత్ లో మనకి నాలుగు గ్రహాలు మారే అవకాశం ఎక్కువ మారుతూ ఉన్నాయి. అందులో సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు మార్పు వల్ల వీళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. మనకి లఘు గోచారం, సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే హోల్ మంత్ నాలుగు ముక్కల్లో సమరిలో చెప్పేస్తారు సంస్కృతంలో. ఇది విత్త లాభం, భూలాభం, అశేష సౌఖ్యం, కలహం. అంటే విత్త లాభం అంటే వీళ్ళకి ధన ప్రవాహం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. భూలాభం, రియల్ ఎస్టేట్ లో ఎవరైనా కనుక పనిచేస్తూ ఉంటే భూమికి సంబంధించిన వాటిలో లాభప్రదంగా ఉంటుంది. శేష సౌఖ్యం, ఆల్ రౌండ్ ప్రాస్పరిటీ ఉంటుంది. శుక్రుడు వల్ల వీళ్ళకి కలహం, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మనం ఇండివిజువల్ గా ప్లానెట్లు కనుక చూసుకుంటే సూర్యుడు పదకొండో ఇంట్లో ఉండటంతో చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. వీళ్ళలో ఉత్సాహం పెరుగుతుంటుంది, కార్యసాధన పెరుగుతూ ఉంటుంది, అనుకున్న పనులన్నీ చాలా చక్కగా సాధించుకునే ఒక తత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మనం ఈ టైంలో కనుక చూసుకుంటే సూర్యుడు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల అర్ధాచ సకులాచార గృహే నృత్యోత్సవం శుభం నిత్య మాధుర్య భక్తిచ్చ లాభే ఏకాదశో లాభే ఏకాదశో రవి అంటారు. అంటే పదకొండో స్థానంలో కనుక సూర్యుడు ఉండటం తోటి వీళ్ళకి చాలా లాభప్రదంగా ఉంటుంది. ఏ ప్రకారంగా? ధనం ప్రకారంగా, స్వకులాచార పార్టీలు, ఫంక్షన్లు అటెండ్ అవుతుంతో పాటు ఇంటికి సంబంధించిన క్షేత్రాలు, క్షేత్ర దర్శనము, ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు. గృహం నిత్య ఉత్సవం, నిత్య ఉత్సవం శుభం. గృహంలో ఎప్పుడు ఏదో ఒక ఉత్సవంగా శుభపరంగా ఉంటుంది. నిత్య మాధుర్య భుక్తిచ్చ, ఈ టైంలో మంచి స్వీట్స్ అవన్నీ తిని ఆ ఎంజాయ్ చేసే ఒక మంచి టైంలో వెళ్ళి ఉంటారు. పెద్ద పెద్ద పనులు చేయడానికి కొంచెం టైం తీసుకుంటే మంచిది. ఈ టైంలో స్ట్రాటజీస్ అంటారు, వ్యూహాలు రచించడానికి, ఫ్యూచర్ కి సంబంధించిన పెద్ద పెద్ద ప్లాన్స్ ఏమైనా ఉంటే ఈ టైంలో వాటిని అవాయిడ్ చేస్తే బెటర్. ఇది అంత ఆ టైంకి మంచిది కాదు. నెక్స్ట్ మనం చూసుకుంటే కుజుడు, కుజుడు పదకొండవ స్థానంలో ఉండటంతో చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వీళ్ళకి. అగైన్ వీళ్ళకి పదకొండో ఇంట్లో కుజుడు ఉండటంతో మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్య అర్ధ లాభం చ సంతోషం వస్త్రలాభకృత్ అని చెప్తారు. యత్న కార్యానుకూలత్వం ధైర్యం ఏకాదశే కుజ అని చెప్తూ ఉంటారు. అంటే ఈ టైంలో ఆరోగ్యం బాగుంటుంది, అర్ధలాభం బాగుంటుంది, ఏదైనా పని చేస్తే కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఏ ప్రకారంగా చేసినా అన్ని విధాలుగా శుభప్రదంగా లాభప్రదంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే ధన ప్రవాహం బాగుంటుంది, సక్సెస్ బాగుంటుంది. ఒక విషయంలో కేర్ఫుల్ గా ఉండాలి, మీకు సంబంధించిన ధనాన్ని కోల్పోయే అవకాశం, థెఫ్టింగ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. మీరు లాస్ట్ లో పదో స్థానంలో కనుక చూసుకుంటే శుక్రుడు పదవ స్థానంలో ఉన్నారు. శుక్రుడు పదవ స్థానంలో ఉండటంతో ఇది కొంచెం మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. ఒక పక్క వీళ్ళకి కుటుంబానికి సంబంధించి, ఇంటికి సంబంధించి వెహికల్స్ కొనటం, లగ్జరీ ఐటమ్లు కొనటం, జ్యువెలరీ కొనటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. రెండో పక్క సూర్యుడు రెండో సైడ్ లో ఇంటికి సంబంధించిన భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సరైన అవగాహన ఉండదు, డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఇది ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మిగతా అన్ని విషయాల్లో బాగుంది. అయితే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే వెకులం చైవ నిస్సత్వం అర్ధనాశనం రిపో భయం స్త్రీ సౌఖ్య హాని మాప్నోతి ఆ దశమే భృగునందనే. అంటే పదకో ఇంట్లో పదో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే ఈ టైంలో స్త్రీ సౌఖ్యం హాని అంటే జెంట్స్ అయితే స్త్రీల ద్వారా ఏదైనా కనుక ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేస్ లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అర్ధనాశనం రిపో భయం, వీళ్ళకి ఈ టైంలో ధనాన్ని కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. శత్రువులు బాధ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో బేసికల్ గా ఇది భార్యాభర్తల మధ్య అన్యోన్యతని, ఆ స్త్రీల పురుషుల మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ పెంచే ఒక టైము ఈ రాశి వాళ్ళకని చెప్పుకోవచ్చు. సో చూశారు కదండి, ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చాలా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకి మనకి నక్షత్ర ప్రకారం కూడా చూసుకోవచ్చు. మనకి ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర మూడు నక్షత్రాలు. ఇందులో ధనిష్ట నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి వస్త్ర లాభము, క్షేమము, పరవాసము, తర్వాత ఆ, సౌఖ్యము లాభప్రదంగా ఉంది. ఒక్క హెల్త్ కండిషన్స్ మాత్రం జాగ్రత్తగా ఉంటుంది. ఇది కూడా డిసెంబర్ సిక్స్టీన్త్ వరకు కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ శతభిషం నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు, పరవాసం ఉంటుంది, వస్త్ర లాభము, అగైన్ క్షేమంగా ఉంటారు. అయితే వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం హెల్త్ విషయం జాగ్రత్తగా చూసుకోవటం ముఖ్యం. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి దేహ పీడనం, అతి భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ పాజిటివ్ సైడ్ లో క్షేమము, పరవాసము, వస్త్రలాభము చూపిస్తూ ఉంటుంది. సో ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ ధనిష్ట శతభిష నక్షత్రం వాళ్ళకి కొంచెం ఆటంకాలతో కూడి సక్సెస్ వస్తుంది. బట్ ఓవరాల్ గా కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఒక seventy to seventy five percent చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. మీరు గమనిక ఈ టైంలో పరిహారాలు కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి శని పిప్పలాద స్తోత్రం ఉదయ సాయంత్రం చదవటము, రెండోది శనికి తైలాభిషేకం చేసుకోవటము, శనికి సంబంధించిన క్షేత్రాలు గుడులు ఎక్కువగా విజి దర్శించుకుంటూ వాటికి సంబంధించి మన తగిన పరిహారాలు చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి ఎవరికైనా ధనానికి గనక ఇబ్బంది పడుతూ ఉంటే కుబేర పాశుపత అభిషేకము లేదా స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవాలి. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటే ఈ టైంలో వీళ్ళకి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము లేదా ఆ వీళ్ళకి విశ్వావసు గంధర్వరాజ హోమం అని ఉంటుంది, ఇది చేపించుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. శత్రువుల బాధ ఎవరికైనా కనుకుంటే చండీ హోమం, చండీ పారాయణం చేపించుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరికైనా కనుక ఉంటే అమృత మృత్యుంజయ పాశుపత విశేష హోమము లేదంటే మంత్ర జపం చేపించుకుంటూ ఉండాలి. ఈ రాశి వాళ్ళకి ఇంకా వేరే ఏమైనా కనుక దోషాలు ఆ ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవాలనుకుంటే ఒకసారి ఆ జాతకం కనుక చూపించుకుంటే వీళ్ళ గోచార ఫలితాల పాటు రాశి వాళ్ళ ఇండివిజువల్ జాతకంలో ఇంకా ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉంటే అవి చక్కగా చూపించుకొని ఆ తగు పరిష్ పరిష్కారాలన్నీ చేసుకొని తగు రెమెడీస్ అవన్నీ చేసుకొని మీరు లైఫ్లో పది రెట్లు ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. నమస్తే.